నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Pure handloom tussar saris shooting అయిపోయిందండి. వెళ్తూ ఉన్నా సరే పూర్ణిమ గారికి ఒక మాట చెప్పేసి పోదామని వస్తే ఆవిడ చక్కగా ఇన్ని మంచి చీరలు పెట్టుకుని ఒక రీల్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ ఉండండి, వాళ్ళ కస్టమర్ వాళ్ళ క్లయింట్స్కి, లేదు అంటే వాళ్ళ యూట్యూబర్స్కైనా, మరి మనకొద్దా?
మీకు ఇవ్వకుండా.
చీర చూడండి ఎంత బాగుందో. ఈ చీర చూడగానే ఆగానండి, ధర చూసి ముఖ్యంగా ఆగాను, చీర కోసం నేను ఆగలేదు. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు, చక్కగా సిల్వర్ బార్డరు, దీనికి ఈ వెరైటీగా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు.
పళ్ళు.
ఇవన్నీ కూడా పూర్ణిమ ప్రింట్స్లో ఓన్ ప్రింటింగ్. వైట్ శారీస్ అన్నీ కూడా తీసుకుని ఆవిడే చక్కగా డిజైన్ చేయించారు. ఈ శారీస్ వీళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి, ఒకటి రెండు కాదండి, ఒక వెయ్యి చీరలు రెడీగా ఉన్నాయి. మరి వీటి ధర తెలిసాక షూటింగ్ చేయకుండా ఉండలేకపోయాను. మీరు చెప్తుంటే విన్నాను, టూ థౌజండ్ ట్రిపుల్ నైన్లోనే ఈ శారీస్ వస్తున్నాయండి. ప్రస్తుతం మనకి ఫోర్ థౌజండ్ వరకు కూడా మార్కెట్లో ఉన్నాయి. మరి హోల్సేల్ ధరలో ఇంత మంచి చీరలు వస్తుంటే మనం వీడియో ఎలా మానేస్తామండి? ఎంత బాగున్నాయో చూడండి. ఏం రాజు, మీ రాజును కూడా రెడీగా ఉన్నాడా?
అసలు ఆ శారీ అయితే చాలా బాగుందండి.
ఏంటి వీడియో పెట్టుకోమంటారా?
రెడీగా పెట్టుకోండి డెఫినెట్గా.
సరే, ఈ శారీస్ చూడండి ఎంత బాగున్నాయి. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియో చేసేద్దాం.
క్లియర్గా ఓపెన్ చేసి అన్నీ చూపిస్తాను.
తప్పకుండా మీరు వీడియోని స్కిప్ చేయకండి. నాకైతే ఈ చీర బాగుంది, ప్యాక్ చేసేయండి. పూర్ణిమ ప్రింట్స్ నుంచి మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్స్ అండి, ఎంత బాగున్నాయో. ఫస్ట్ శారీ ఒకటి ఓపెన్ చేయమా.
సో అవునండి, బాందినీలో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మధ్యలో బాందిని ఇచ్చినట్టున్నారు కదా ప్రింట్.
చాలా స్పెషల్ డిజైన్ ఇది.
చీర కూడా చాలా బాగుందండి.
సో ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం తెప్పించామండి ఒకసారి త్రీ మంత్స్ ముందు. అప్పుడు మనకు వచ్చిన క్వాలిటీ అంత కరెక్ట్గా లేదు. సో బయట రెగ్యులర్ క్వాలిటీ లాగే ఉంది. తర్వాత మనం ఇది ఎలా కావాలి, ఎంత కావాలనేది చెప్పి దాదాపు త్రీ ఫోర్ థౌజండ్ సారీస్ చేయించుకున్నాం వైట్.
మొత్తం వైట్.
ఇప్పుడు కూడా మీరు ఈ వీడియోలో మీకు చూపిస్తాను నేను. మనకి ఇప్పుడు కూడా గూడాంలో వైట్ థౌజండ్ సారీస్ రెడీగా ఉన్నాయి.
ఓ
అయితే వీటిని నేను అన్ని డిజైన్లో మిక్స్ అవ్వకుండా ఇక్కడ ఈ బాందిని చూసారా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫిల్లింగ్లో కూడా బాందిని, డబుల్ బాందిని ఉంది చూడండి.
కదా, డబల్ బాందిని.
అవుట్లైన్ బాందిని, ఫిల్లింగ్ బాందిని అనండి. ఇది రియల్ బాందిని కాకపోయినా ప్రింట్ అండి. ఇది bandhani design, digital print complete.
కానీ చూడటానికి మనకి రియల్ బాందిని లాగా అనిపిస్తుంది. అవును,
Only bandhani అయితే కాదు కదా, ఇంకొద్దిగా యాడ్ చేయాలని చెప్పి ఇక్కడ మళ్ళీ బాందినికి కలంకారీ బార్డర్ ఇలా తీసుకున్నాము.
బార్డర్, అందుకే చీర అందం వచ్చిందండి.
చాలా బాగుందండి, ఒక్కసారి మీరు చూడండి.
ఈ సిల్వర్ బార్డరు ప్లస్ దీనికి మళ్ళీ మనకి ఏంటంటే ఈ ఫ్లోరల్ బార్డర్ ఇచ్చారు. మామూలుగా అయితే బాందిని అలా బార్డర్ వచ్చేస్తుంది, అలా కాకుండా దీనికి కొంచెం స్పెషల్ ఉండేలాగా ఈ బార్డర్లో ఇచ్చారండి.
ఇవేనా
ప్లెయిన్ చక్కగా మన బ్లాక్ బ్లౌజు, బ్లాక్ పళ్ళు. బో ఎన్ని చీరలు <laughs> ఇంకా కూడా రెడీ అవుతాయండి.
ఎన్ని రెడీగా ఉన్నాయండి.
ఏ చీరైనా రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒకసారి అలా పైకి పట్టుకోమా బ్లాక్ శారీ, అతను అలా పట్టుకుంటే ఎంత బాగుందో బ్లాక్ చీర.
అలా పట్టుకోమ్మా, పట్టుకో.
అలా పట్టుకో, సూపర్ కదా, చాలా బాగుంది.
చాలా బాగుందండి.
బ్లాక్లో రెడీగా ఉన్నాయండి, ఇంక మీదే ఆలస్యం.
మీకు ఎన్ని శారీస్ కావాలన్నా చేసిస్తాము.
చాలా బాగున్నాయి. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోతాం. నాకైతే బ్లాక్ బాగా నచ్చేసింది.
ప్రేమ తీసుకో.
నెక్స్ట్ డిజైన్
ఈ డిజైన్ చూపించే ముందు ఒక మాట అండి. Two thousand nine hundred ninety నైన్కి ఇచ్చాం కదా, మేము తగ్గాం కదా రేట్లు అని శారీ క్వాలిటీని తక్కువ అంచనా వేయొద్దు. Sari quality hundred percent pure Mangalagiri పట్టు శారీ అండి. నేను చెప్పిన క్వాలిటీకి ఏమాత్రం రీచ్ అయ్యాక, మీరు కొరియర్ రూపంలో కావచ్చు, ఎలాగైనా కావచ్చు, మీకు రీచ్ అయ్యాక క్వాలిటీకి ఏమాత్రం తక్కువ ఉన్నా నా శారీ మీ కొరియర్ ఛార్జ్ కూడా నాదే ఉంటుందండి.
చాలా బాగుంది. రెడ్ బ్లౌజ్
అంత గ్యారంటీ చెప్తున్నాను నేను.
కాన్ఫిడెంట్గా చెప్తున్నదండి. ఇంకా మనం పూర్ణిమ గారు అంతలా చెప్పారంటే చూసుకోక్కర్లా.
పళ్ళు కూడా కాంట్రాస్ట్ రెడ్ చాలా బాగుంది,
కాంట్రాస్ట్ చక్కగా అందులోకి మంచి శనగపిండి కలర్కి మంచి రెడ్ ఇచ్చారు.
రెడ్ బ్లౌజ్ చూడండి, ఇంకా సింపుల్గా ఒక ఎల్బో హ్యాండ్స్ పెట్టేసుకొని రౌండ్ నెక్ పెట్టుకొని చిన్న డ్రాప్ పెట్టి స్టిచ్ చేయించుకుంటే అద్దరిపోద్దండి, చాలా బాగుంటుంది.
రెడ్ బ్లౌజ్ కదా, ఎంత బాగుంది. చాలు చాలు చాలా. అసలు కొన్ని డిజైన్స్ అయితే పిల్లలు కట్టేలాగా కూడా ఉన్నాయండి. అమ్మో ఇంకేం చెప్తామండి, అన్నీ రెడీగా ఉన్నాయి.
ఇన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఇవి కాకుండా ఒక వెయ్యి చీర కింద వైట్ది రెడీగా ఉందండి. ఏ డిజైన్కి డిమాండ్ వస్తే అది వెంటనే ప్రింట్ అయిపోయి మీకు వచ్చేస్తూ ఉంటాయి.
ఇది హల్దీకి కూడా బాగుంటుంది కదండి.
అందరూ కావాలంటే తీసుకోవచ్చు కూడా.
నాకు ఇప్పుడే డౌ వచ్చింది ఐడియా, హల్దీకి కూడా బాగుంటుంది.
నిజం. హల్దీ చక్కగా శుభం ఎరుపుంది, చక్కగా మీరు ఏమైనా కావాలంటే ఎక్కువ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
ఇంకో విషయం, హల్దీకి కట్టుకున్న వాటర్ పడతాయి కదా, మీరు మీ వాషింగ్ మిషన్లో వేసిన కలర్ నాది గ్యారంటీ అండి. ఏ మిషన్స్కైనా వేసుకోండి, ఎట్లయినా వాష్ చేయండి, కలర్ గ్యారంటీ.
చాలా బాగున్నాయి. నెక్స్ట్ది అయితే మెహందీకి, అది అనుకోకుండా ఎలా వచ్చిందో చూడండి.
నిజంగానండి, భలే చెప్పారు.
<laughs> ఇది హల్దీ అనుకున్నాం, ఇది మెహందీ అండి.
ఇది మెహందీకి.
నిజం. అంటే ఇప్పుడు మీరు కో సిస్టర్స్ ఒక నలుగురు ఉన్నారు, ప్లానింగ్గా కట్టుకోవచ్చు. లేదు ఒక నలుగురు అప్పచెళ్ళు ఉన్నారు, అలా కట్టుకోవచ్చు. లేకపోతే వదిన మరదళ్ళు అలా కట్టుకుని చక్కగా పెళ్ళిలో మీరు హాయిగా ఎంజాయ్ చేయొచ్చు మంచిగా.
ఈ శారీ మీకు ఎలా ఉంటుంది ఒక్కసారి కలర్ చూడండి,
బాగుందండి, చాలా బాగుంది. ఇది చెప్తున్నాను కదా, బ్లాక్ నుంచి బయటకు వచ్చేసి ఇంకా చాలా డిజైన్స్ బాగున్నాయి. ఇది క్లాత్ కూడా మీరు చెప్పినట్టు స్మూత్గా చాలా బాగుందండి.
చాలా బాగుంటుందండి. అందుకే అంత ఛాలెంజ్గా చెప్తున్నాను నేను.
ఎన్ని చీరలు, ఇంకా వెయ్యి చీరలు వైట్ ఉన్నాయి. సో మీరు ఒకవేళ డిజైన్ అయిపోయినా కూడా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వచ్చేస్తుంది.
ఆర్డర్ ఇచ్చినా కూడా చేసిస్తాను. లేదు మీరు చాలా చూస్తూ ఉంటారు కదా ఫోన్లో, మీకు నచ్చిన డిజైన్ని పెట్టిన, అది బల్క్ అయితేనండి, సింగిల్ కాదు.
ఒకటి రెండు అంటే శారీ బిజినెస్ వాళ్ళు మీరు బయట వాళ్ళతో కలవద్దు, నా డిజైన్ స్పెషల్గా ఉండాలి అని అనుకుంటే మీరు ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు.
మీకు నచ్చిన మీ డిజైన్ ఇచ్చినా నేను బల్క్ పీస్ ఇట్లాగే పది మినిమం ఉండాలి చేసిస్తానండి.
అలా కొత్తదనంగా ఇప్పుడు పూర్ణిమ గారు ఎలా ఆలోచించారో అలా మీరు కొత్తదనంగా ఆలోచించగలిగితే మీ బిజినెస్ కూడా చక్కగా ముందుకు పెడుతుంది. అన్నీ ఒకటే చీరలు కాకుండా అలా డిజైన్ మీరు ప్లాన్ చేసుకోవచ్చండి.
ముందుకు వెళ్తుంది. జనరల్గా ఎలా చేస్తున్నారంటే ఎవరో ఏదో డిజైన్ చూపిస్తున్నారని అదే అమ్మాలని ట్రై చేయొద్దు.
చెయ్యి
మనకంటూ ఒక సిగ్నేచర్తోనే మనం సేల్ చేయాలని ఆలోచించండి. ఫ్యాబ్రిక్ నాదైద్ది, డిజైన్ మీదైద్ది, ఎన్నైనా చేసిస్తాను.
మరి <laughs> ఈ క్యాప్షన్ చాలా బాగుంది.
<chuckles> నాది డిజైన్ మీది.
ఫ్యాబ్రిక్ ఏమో నాది, డిజైన్ మీది. నిజమండి. అలా ఇప్పుడు ఆవిడ బిజినెస్ ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ బిజినెస్ ఉమెన్గా ఆవిడ చాలా జర్నీ చేసి వస్తున్నారు.
<chuckles>
సో ఆ సక్సెస్ ఎలా వచ్చింది అని అంటే కొన్ని కొన్ని డిజైన్స్ తన సొంతం కాబట్టి. అలా మీకంటూ ఒక సొంతంగా ఒక డిజైన్ క్రియేట్ చేసుకుని ఇందులో తయారు చేయించుకుని అవి సేల్ చేయండి, మీ దగ్గర మాత్రమే ఉంటాయి.
సే హ్యాపీగా సేల్ అయిపోదు.
నాకు ఇష్టమైన బ్లాక్ వచ్చిందండి.
మీకు ఇష్టమైన బ్లాక్
బా బా ఎంత బాగుందో ఓపెన్ చేస్తే.
చాలా బాగుందండి.
చీర చూసి ఆగిపోయానండి నిజంగా.
<laughs> నేను రీల్ చేద్దాము అని అనుకుంటూ ఉన్నానండి.
లేకపోతే వెళ్ళిపోతుంది, నాకు టైం లేదు. అవును, రీల్ చేసి వాళ్ళ వాళ్ళకే ఇస్తే ఎలాగా మరి మన సబ్స్క్రైబర్లకి.
<laughs>
చాలా బాగుందండి చీర, చాలా బాగుంది బ్లాక్. ఇంకా రెడీ అవుతున్నాయి ఇది.
ఇవి ఫిఫ్టీ పీసెస్ చేయించానండి నిన్న హోల్సేల్కి. ఇద్దరు కస్టమర్సే మొత్తం పిక్ చేశారు.
<laughs>
ఇద్దరు కస్టమర్సేనండి మొత్తం తీసుకున్నారు.
చాలా బాగున్నాయి. మీకు కూడా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టుకుని మీరు చేయించుకోవచ్చు. ఒకవేళ ఇది అయిపోయినా మళ్ళీ మీకు ఈ డిజైన్ తయారు చేసి కూడా ఇస్తారు. నెక్స్ట్ డిజైన్కి వెళ్దామంటే అది వెరై వెరైటీగా ఉంది. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
సరే ఇది ఇచ్చేసాము నువ్వు.
నెక్స్ట్ డిజైన్
ఇది మనం ఓన్గా డై చేయించి, జనరల్గా మీరు మంగళగిరి వీడియోలు చేసి ఉంటారు, కొద్దిగా స్టిఫ్గా ఉండి ఉంటుంది ఖచ్చితంగా.
అవును అవును.
నేను నేను సేల్ చేసిన అలాగే. ఇది ఎందుకు అలా స్టిఫ్ ఉంటుంది అని అంటే అండి, అది డైరెక్ట్ కలర్ థ్రెడ్ ఉంటుంది కదా, అది ఆల్రెడీ కలర్ అయి ఉంటుంది. కలర్ అయిన థ్రెడ్ని హ్యాండ్ డై చేస్తారనమాట వాళ్ళు. ఇది మనం ఏం చేసామంటే వైట్ ఇది, దీన్ని కలర్ చేసరికి మనకు మంచి జార్జెట్ ఫీల్ వచ్చింది.
ఓ
మంగళగిరి శారీ ఏనండి ఇది కూడా.
మెత్తగా అయింది క్లాత్.
ఇది మన ఓన్ క్రియేషన్. నేను ఇలా స్కాలప్ చేయించుకొని దీనికి స్పెషల్ ఏంటంటే ఇలా బ్లౌజ్ చేయించానండి.
అచ్చా,
బ్లౌజ్ కూడా స్లీవ్స్కి ఇచ్చాను.
ఓహోహో,
పైగా మంగళగిరి బ్లౌజ్ కాకుండా నేను రా సిల్క్ ఫ్యాబ్రిక్ పెట్టానండి.
అచ్చా, రా సిల్క్ డిఫరెంట్గా ఇచ్చారు కదా.
ఇది ఫ్రంట్ నెక్ అండి, ఇది ఫ్రంట్ నెక్కి ఇచ్చాను.
అచ్చా, ఫ్రంట్ నెక్ వస్తుంది, హ్యాండ్స్కి బ్యాక్ కూడా వస్తుంది, అంతే, ఇంక బ్యాక్ ఏం లేకుండా మంచి.
ఇది హ్యాండ్స్ టూ టూ సైడ్స్ హ్యాండ్కి వస్తుంది అంతే అంతే. జనరల్గా ఈ వర్క్ చేయించుకుంటే రా సిల్క్ ఫ్యాబ్రిక్తో, నేను మంగళగిరి ఫ్యాబ్రిక్తో చెప్పట్లేదండి, రా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఇలా చేయించుకుంటే మినిమం టూ థౌజండ్ రూపీస్ అవుతుంది.
అవును,
సో మా ఈ శారీ ఈ శారీ బ్లౌజు ఎంబ్రాయిడింగ్ ఈ స్కాలప్ అంతా కలిపి టూ త్రిబుల్ నైన్కే ఇస్తున్నాను.
మంచి వర్త్ అండి. ఇంకొకటి ఏంటంటే ఈ మంగళగిరి బ్లౌజ్ మనం చేయించుకున్నా కూడా కొంచెం అలా పిగిలి అలా పగిలిపోయినట్టు అయిపోతుంది.
పగిలిపోయినట్టు ఉంటుంది,
ఇది చక్కగా రా సిల్క్ ఇచ్చారు కాబట్టి ఈ బ్లౌజ్ మళ్ళీ వేరే వేరే వాటికి కూడా మీరు వాడేయచ్చు.
వాడేసుకోవచ్చండి. అన్నిటికీ ఇలా రెడీ టు రెడీగా చేయించానండి.
చాలా బాగుంది చక్కగా. ఇది బ్లౌజ్ అంటే ఆ డిజైన్స్ కట్టేసామనుకుంటే ఇలా తీసుకోవచ్చు, లేదంటే అదొకటి ఇదొకటి తీసుకోవచ్చు. బాగున్నాయి బాబు, ఇది ఇంకా బాగుందండి కదా.
ఇది అవునండి, ఇది మంచి వైలెట్ కలర్ కాంబినేషన్కి పీచ్ స్కాలప్ ఇచ్చాను. ఇది కెమెరాకి వైట్గా కనిపిస్తుందేమో, బట్ ఇది పీచ్ అండి, పీచ్ కలర్.
పీచ్ కలర్
సో ఎందుకు పీచ్ ఇచ్చానంటే ఇలా మనం పీచ్ బ్లౌజ్ రా సిల్క్ తీసుకున్నాం.
బాగుంది. ఆ బ్లౌజ్ మళ్ళీ మీకు ఎన్నింటికి మ్యాచ్ అవుతుందండి. వర్క్ కూడా ఎంత బాగుంది అసలు.
ఏ ఇప్పుడు ఇందులో ఏ కలర్ ఉన్నా కూడా శారీ కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు,
పింక్ శారీకి మ్యాచ్ అవుతుంది, ఇట్లా ఏ ఇలా గ్రే డార్క్ గ్రేకి మ్యాచ్ అవుతుంది, ఎలా అయినా కట్టుకోవచ్చు.
మార్చుకోవచ్చు.
దీనికి కూడా ఫ్రంట్ నెక్ వస్తుంది.
చాలా బాగుంది,
ఇలా మనకి స్టిచ్ చేయించుకున్నప్పుడు ఇక్కడ నెక్ వస్తుందండి. ఇది
చాలా బాగుందండి. ఇంత ఉండి ఎంబ్రాయిడరీ వర్క్ మళ్ళీ రా సిల్క్ బ్లౌజ్ ఇన్ని ఇచ్చినా కూడా మీకు వచ్చే ధర టూ.
ఈ డిజైన్ మాత్రం త్రీ థౌజండ్ టూ హండ్రెడ్, అది మాత్రం టూ త్రీ అవును two hundred అండి, అంతే.
అచ్చా, డిజైన్ మారుతుందా? Okay, three thousand two hundred
జస్ట్ టూ హండ్రెడ్ చేంజ్ అండి.
బ్లౌజుకి కాస్ట్ అవడం బట్టి. అందులో కలర్స్ అయితే ఇంకా ఇన్ని ఉన్నాయండి. ఇవి కాకుండా ఇంకా మీకు కావాలంటే తయారు చేసిస్తారు. నెక్స్ట్ దానికి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఈ డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంది కదా, కలంకారీ చాలా బాగుంది.
కలంకారీ కదండి, చాలా బాగుంటుంది.
ప్లస్ దానికంటే కూడా కలరు బాగా వాడారు మంచిగా.
మెంత్ ఎల్లో కలర్ అండి.
మెంతిల్లో ఇచ్చారు, బ్లాక్ ఇచ్చారు, బ్లాక్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చండి, బాగుంది.
మళ్ళీ మీకు మంగళగిరి ఫ్యాబ్రిక్ మీరు బయట తీసుకున్నది స్టిచ్చింగ్ ఒక్కోసారి సెట్ అవ్వదండి. కానీ ఇది నేను చాలా, ఇది కూడా మంగళగిరి ఫ్యాబ్రికేనండి. ఎన్ని టైమ్స్ యూజ్ చేశాను, ఏ ప్రాబ్లం లేదు. నా మంగళగిరి బ్లౌజ్ మాత్రం మీకు ఏం కాదు, ఇది డైరెక్ట్గా ఇదే స్టిచ్ చేయించుకోవచ్చు.
మంచి క్లాత్ వాడారు కాబట్టి ఎక్కడ మీకు పాడవదు. సో మొత్తం ఇలా ఇందులో ఎన్ని కావాలన్నా మీకు చేసిస్తారు, తీసుకోవచ్చు కూడా
ఇది కూడా సేమ్ డిజైన్లో గ్రే కలర్, అది మెంతెల్లో బ్యాక్గ్రౌండ్ అయితే ఇది గ్రే బ్యాక్గ్రౌండ్ అండి,
కదా. ఇది కూడా బాగుంది, గ్రే. అచ్చా, గ్రే వచ్చి మళ్ళీ మెంతిల్లో మనకి బార్డర్ అండ్ బ్లౌజ్ కూడా వచ్చింది.
బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా సేల్ అయిపోయాయండి. అందుకే నేను ఇంకా కొన్ని డిజైన్స్ చూసుకుంటూ ఉన్నా, మీరు వచ్చేసారు ఈలోపు. ఎన్ని కావాలన్నా మీలో రీసెలర్స్ ఉన్నా
వస్తాయండి, ఇంకా డిజైన్స్ వస్తూ ఉంటే మీరు ఇవి కావాలన్నా కూడా స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు.
లేదా రిటర్న్ గిఫ్ట్కి మ్యారేజ్ ఉంది, మీరు ఫైవ్ థౌజండ్లో శారీ పెట్టాలనుకుంటే ఇది టూ త్రిబుల్ నైన్కే వస్తుంది కాబట్టి కళ్ళు మూసుకొని ఈ శారీ రిటర్న్ గిఫ్ట్కి ఇవ్వచ్చు.
అలా పెట్టచ్చు. చీర కూడా చక్కగా అందంగా కనిపిస్తుంది కూడా. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి కదా, క్వాలిటీ బాగుంది, క్లాస్గా ఉంది శారీ,
బాగుందండి అసలు క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుందో. మెయిన్ ఇంపార్టెంట్ క్వాలిటీయే చాలా బాగుంది. అందుకే అంత గ్యారంటీగా వాషింగ్ మిషన్స్ కూడా వేసుకోవచ్చు అని చెప్పానండి.
ఫ్యాబ్రిక్ బాగుంది. మెయింటెనెన్స్ ఫ్రీ అండి. ఇంకా మళ్ళీ దీనికి స్టార్చ్ అది ఏం అవసరం లేదు. మంగళగిరి చీర ఎంత నలిగితే అంత అందం అంటారు, చక్కగా నలిగినా కూడా పర్వాలేదు.
అవును,
సో ఇంకొక డిజైన్ సేమ్ అదే డిజైన్ మిడిల్లో కలర్ మారింది కదా, పీచ్ కలర్.
ఇది కూడా పీచ్ కలర్ అండి. ఇది ఇది కూడా ఎలా ఉందండి, బ్లాక్ బార్డర్ వచ్చింది పీచ్కి.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది ఇది కూడా. ఇది పళ్ళు.
మీకు పళ్ళు అండి, బ్లాక్ పళ్ళు. ఎన్ని పీసెస్ కావాలన్నా విత్ ఇన్ వన్ వీక్లో ప్రింట్ చేసి ఇచ్చేస్తాను,
అవును, ఇంకా రెడీ అవుతున్నాయండి. థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా వైట్ ఫ్యాబ్రిక్ ఉంది గోడౌన్లో, నేను కూడా చూసాను. వీలైతే మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. అవి ఇంకా డిజైన్స్ అవుతున్నాయి, కొత్త డిజైన్స్ వస్తే నేను మళ్ళీ నెక్స్ట్ టైం కూడా చేస్తాను. ప్రస్తుతం ఇవైతే రెడీగా ఉన్నాయి, మీరు కావాల్సిన వాళ్ళు హాయిగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఎంత బాగుందో శారీ.
ఇది గుర్తొచ్చిందా? <chuckles>
మా అక్కడ నేను ఎక్కడంటే మాదాపూర్లో చేశాను. అసలు బాగా మామూలుగా కూడా కాదు, ఎంతమంది నచ్చి తీసుకున్నారో.
ఇది ఇది అదొకటి ఆ టైంలో అండి మనం దాదాపు ఒక టూ టూ హండ్రెడ్ సారీస్ అయినా సేల్ చేసి ఉంటాము.
అవును అవునా,
రేర్గా ఉంటుందండి మీకు హైదరాబాద్లో కూడా, మీరు చూసే ఏ స్టోర్లో అయినా రేర్గా ఉంటుంది.
లేదు తక్కువ.
అంటే నేను ఒక్కదాన్ని దీనికి ఆర్టిస్ట్ అని చెప్పట్లేదు, బట్ రేర్గా ఉంటుంది, అది మాత్రం చెప్పగలను
కరెక్ట్గా చెప్పారు. నేనే దగ్గరుండి నేయించాను, నేనే కలర్ ముంచించాను, అవి ఏమి ఉండవులేండి అంతే.
అని చెప్పట్లేదు. నావి ఉన్నాయి నేను చెప్తున్నాను, నాది కాంది అని చెప్తున్నాను.
ఇవి మాత్రం డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి వచ్చినవి, ఎప్పుడు మీ దగ్గర ఉంటాయి, ఎప్పుడు మీ దగ్గర ఉంటాయి.
ప్యూర్ ఉంటాయండి, ఎప్పుడు ఉంటాయి. ఇది దీని ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఏంటంటేనండి, ఇది ప్యూర్ సిల్క్ అండి. అంటే ఇది ఓన్లీ వెస్ట్ బెంగాల్ వాళ్ళు వాళ్ళ ట్రెడిషనల్ శారీ ఎక్కువ మెయిన్ ఇది.
ఓకే.
సో మనకి మాత్రం సూపర్ రెస్పాన్స్, మంచి పేరు తీసుకొచ్చాయండి. ఇల్కల్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయి. ఇది ఎవరికి బాగుంటుందంటే మాకు అసలు శారీ బరువు ఉండొద్దు, బట్ పట్టు చీర కావాలి, జరీ బోర్డర్లు ఎక్కువ ఉండొద్దు, సింపుల్గా ఉండాలి అని కోరుకునే వాళ్ళకి ఈ శారీ చాలా లైట్ వెయిట్లో ఉంటుంది,
అవును, చాలా క్లాస్ శారీ. ఎందుకంటే ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ వస్తుందండి. ఎంత బాగా చేశారో చూడండి, మొత్తం మగ్గం మీద తయారైన శారీ. ఇది బ్లౌజ్, చాలా లైట్ వెయిట్, బాగుంది శారీ, బాగుంది అది.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఒకసారి ఫోల్డింగ్ దివా ఫోల్డింగ్ ఒకసారి.
హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది మనకి. అటు సైడ్ బెంగాల్, ఒరిస్సా సైడ్ బాగా కడతారు ఈ చీరలు.
ఇంతే ఉంటుందండి శారీ. అంటే మీరు కట్టుకున్నా అస్సలు బరువు మోయలేమనుకునే వాళ్ళకి, ఆహ్, డిగ్నిటీగా కోరుకునే వాళ్ళకి చీర చాలా బావుంటుందని చూపించడానికి ఇలా పెట్టాను.
ఓ అండ్ రెండోది, ఒకవేళ మీరు ఏదైనా అబ్రాడ్ వెళ్తున్నా కూడా ఇది వెయిట్ ఉండదు, హాయిగా ఇలాంటివి రెండు మూడు పెట్టుకోవచ్చు.
అవును.
ఒకవేళ పిల్లలు డెలివరీకి వెళ్తారనుకోండి, బారసాలు ఇవన్నీ చేస్తాం కదా, ఇలాంటి లైట్ వెయిట్ కట్టేసుకోవచ్చు. అంటే నేను ఒక సజెషన్ ఇస్తున్నాను, మీ ఇష్టం అది. పెద్ద పట్టు చీర పట్టుకెళ్ళామనుకోండి, పెట్టులో చాలా వెయిట్ ఉంటుంది. అది ఎంతవరకు ఉండొచ్చు అండి ఇవి?
కొన్ని ఇవి మనం ఆహ్, ఇది వరకు మీకు తెలుసు కదండీ ఎయిట్ థౌసండ్ చేంజ్ అలా సేల్ చేసాము.
అవును.
మనం ఈసారి మనకి రెగ్యులర్ ఒక్కటే వీవర్ అండి.
ఓ
సో, మనకి మనం ఇంత బాగా అతనికి కూడా మంచి బిజినెస్ ఇచ్చాము. సో, ఈసారి మంచి హోల్‌సేల్ ప్రైస్‌కే ఇచ్చాడు. మనకి ఇవన్నీ కూడా ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్‌కి లేదా సిక్స్ థౌసండ్ వన్ హండ్రెడ్ అలా ఒక వన్ ఆర్ టూ హండ్రెడ్ డిఫరెన్స్‌తో ఈ శారీస్ అన్నీ ఉన్నాయండి.
ఈసారి చాలా బాగున్నాయి, మంచిగా వచ్చాయండి ఈసారి, ఇంకా బాగా తగ్గాయి, చాలా బాగున్నాయి శారీస్.
అసలు ఆ ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా అద్భుతం అండి.
అవును, మంచి కనకాంబరం కలర్ ఎంత బాగుంది.
చాలా బావుంది.
ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ వస్తుంది.
కలర్‌ని చూసి ఆ! మొత్తం హ్యాండ్ వీవింగేనండి.
తర్వాత నెక్స్ట్ గ్రీన్ బ్లూ కల్నేతలో వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది.
చాలా హోల్‌సేల్ ప్రైస్ అండి. ఎందుకు అంటే మెయిన్ హోల్‌సేల్స్ అంటే బొటిక్స్ వాళ్ళు ఈ మధ్య బాగా అలవాటయ్యారు.
అవును
వాళ్ళకైనా యూజ్ అయ్యేలాగా ఉంటుందని హోల్‌సేల్‌కి తీసుకున్న చాలా క్లాస్‌గా ఉంటాయండి.
అవును, అయినా ఇవి బాగుంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా అసలు చాలా బాగుంటాయి.
నాకు మంచి పేరుని తీసుకు టెసర్స్‌తో పాటు ఇవి కూడా ఒక మంచి పేరునిచ్చాయి నాకైతే.
లైట్ వెయిట్ పట్టు అండి, హాయిగా మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఇది హ్యాండ్లూమ్ పట్టు. మళ్ళీ మన పట్టు కంచి పట్టుకి వాటికి ఆరణ పట్టుకు వస్తే ఈ పట్టు రాదు, ఐదు వేలు ఆ రేటుకి ఈ పట్టు రాదండి.
అవును. అది వేరండి. అసలు ఆ సిల్క్ వేరు. ఇది వెస్ట్ బెంగాల్ సిల్క్ అండి. Pure silk.
silk బాగుంది. ఈ పళ్ళులో వీవింగ్ చాలా బాగుంది.
ఈ కలర్ చూడండి. చాలా బావుంది.
ఇది కూడా చాలా బాగుంది. మంచి బ్లాక్ కాంబినేషన్లో చంద్రకాంత కలర్.
ఎన్నో కలర్స్ ఉంటాయండి. ఒకటి కాదు, రెండు కాదు.
మీకు చెప్పడం మరి మనం మనకి బెనారసీ చీరలు సేల్ పెట్టారు కదా, నేను మీ దగ్గర చంద్రకాంత కలర్ కొన్నాను కదా, ఎలా ఉంటుంది అసలు, ఎంత మంది ఎంత బాగుందో చీర.
ఆ! కట్టుకున్నారా? కట్టుకున్నా?
చెప్పేది ఏంటంటే మర్చిపోయాను,
మా పేరు చెప్పారా లేదా అండి? అయ్యో! ఇది మరీ దారుణం అండి.
నిజంగా మర్చిపోయానండి ఆ రోజు, గుర్తులేదు.
అయ్యో! అలా ఎలా చెప్తారండి మీరు?
అంటే చీర పొగడతల్లో పడిపోయి అడిగిన వాళ్ళందరూ పూర్ణిమ ప్రింట్స్ అన్నారు, కానీ నేను రీల్ చేయలేకపోయాను. నెక్స్ట్ టైం తప్పకుండా చేస్తాను.
అయ్యో!
ప్లెయిన్లో తీసుకున్నానండి, కడవా బుట్టితోటి చాలా చాలా బాగుంది. ఒకటేమో ఆల్ ఓవర్ వీవింగ్ తీసుకున్నాను, అప్పుడు మంచి ఆఫర్ అది. అప్పుడే ఎవరో నెగిటివ్ కమెంట్ పెట్టి మమ్మల్ని బాగా బాధ పెట్టారు, మమ్మల్ని ఇద్దరిని కూడా.
<chuckles>
నిజంగా మంచి చీరలు చాలా బాగున్నాయి అసలు. ఆ శారీస్ అయితే మొత్తం వెళ్ళిపోయాయి కదండి అప్పుడు.
ఆ! అసలు ఒక్క చీర ఉంటే ఒట్టండి. అలా మనము ఏదో చెప్పి, ఏదో సేల్ చేయగలిగితే పిచ్చోళ్ళండి కస్టమర్స్ అన్ని కొనడానికి ఎంత నీట్‌గా
చాలా అసలు మంచిగా తీసుకున్నాం కాదు కదా. ఇప్పుడు నచ్చపోతే పెట్టేస్తున్నారు, నచ్చపోతే అడుగుతున్నారండి. ఎవరికి అలా ఇచ్చే ప్రసక్తి ఏముండదు,
అంతే. పైగా ఈరోజు, నిన్న, మొన్న మేమేమి మార్కెట్‌లోకి వచ్చింది కాదండి.
అదే కదా.
చాలా జెన్యూన్‌గా చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
కానీ నేను చేస్తున్నంత వరకు కూడా అందరూ చాలా మంచి క్వాలిటీలు ఇస్తున్నారండి, బాగున్నాయి. ధర అంటారా ఇంకా మరి ఎవరు ఎఫర్ట్ ఎవరికి ఎంత ఉంటుందో అంత పెట్టుకుని తీసుకోవచ్చు.
చాలా
ఇది కూడా చాలా బాగుందండి ఎల్లో, అది కంప్లీట్ లైట్ వెయిట్, ఎంత హాయిగా ఉందండి ఆ చంద్రకాంత చీర.
కడితే అసలు ఆ రోజు అంటే నాకు హడావుడి అయిపోయింది. ఒకటే షాప్ ఓపెనింగ్కి వెళ్ళాను,
నోట్ this పాయింట్, మేము నోట్ చేసుకుంటామండి ఇది.
షాప్ ఓపెనింగ్కి వెళ్ళానండి, అందుకోసం కట్టుకుని మళ్ళీ ఆ తర్వాత ఎండ ఎక్కువ ఉంది ఇంటికి వచ్చి మర్చిపోయాను అంతే.
ఓకే. ఓకే.
నెక్స్ట్ టైం మీ షూట్కే కట్టుకుని వస్తా.
తప్పకుండా.
ఇవి చక్కగా మనకి ఫైవ్ థౌజండ్ ట్రిపుల్ నైన్లో వస్తున్నాయండి. ఒకప్పుడు ఎయిట్ ఆ రేంజ్ వరకు ఉన్నవి ఇప్పుడు మనకు పూర్ణిమ గారు హోల్సేల్ ధరలో ఇచ్చినట్టే. సో మీకు నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ కలెక్షన్ అయితే మాత్రం స్టోర్లో చాలా ఉంది. ఇది కాకుండా అసలు నాకైతే మంగళగిరిలో డిజిటల్ ప్రింట్ బాగా నచ్చిందండి. రెడీగా ఉన్నాయి, మీకు ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. రేటు కూడా టూ థౌజండ్ ట్రిపుల్ నైన్లోనే మీకు వస్తున్నాయి.
సారీ ఫోల్డింగ్ ఇది కూడా ఒకటి.
ఇందులో నెక్స్ట్ డిజైన్
ఇది నారాయణపేటలో కొత్తగా వస్తుందండి. నారాయణపేట పట్టు మీరు చాలా చూసుంటారు.
తెలుసు, అవును.
ఇది మనకి ప్యూర్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్.
కానీ ఎంత బాగుందో మెత్తగా,
చ- అసలు మీకు ఫోల్డింగ్ శారీ చూపిస్తాను. ఇది కూడా ఇంతేనండి.
వా పెట్టుకుని వెళ్ళిపోవచ్చు హాయిగా.
అంతే, అంటే మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని క్యారీ చేయొచ్చు. సో దీనికి ఏం చేసి ఇదివరకు కూడా వచ్చేటివి, వాళ్ళు అప్పుడు ప్లెయిన్ ఇచ్చేసేవాళ్ళు, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ప్లెయిన్ వచ్చేది.
ఓ
మనం ఇలా కావాలని పళ్ళుని బ్లౌజ్ని ఇలా చేయించుకున్నాం.
ఇలా బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్, చక్కగా పూజలకి వాటికి బాగుంటాయి.
ఉమ్, ఇలా చేయించుకున్నాం. అసలు బాగుంటుంది.
కంప్లీట్లీ అంటే ట్రెడిషనల్గా కట్టుకోవాలనుకుంటే నారాయణపేట పట్టు ఇలా వెళ్ళచ్చు,
ఆ, నారాయణపేట పట్టులో చాలా రకాలు ఉంటాయి. ఇది లేటెస్ట్ ఫ్యాబ్రిక్.
లేటెస్ట్
అది కూడా మైసూర్ క్రేప్ని ఇష్టపడే వాళ్ళు ఆ వర్షంలో కూడా దీన్ని ఇష్టపడవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే చాలా లైట్ వెయిట్
ఇష్టపడచ్చు. అవును, చీర కూడా చక్కగా లైట్ వెయిట్ ఉందండి. క్లాత్ బాగుంది. ఫస్ట్ పూర్ణిమ గారు క్లాత్ బాగుంది.
క్లాత్ చాలా బాగుంటుందండి. అండ్ ఇవి ఇవి ప్రైజెస్ వచ్చేసి ఇవి కూడా five thousand one hundred ninety nine రూపీసేనండి.
ఎంతవరకు ఉన్నాయి ఇవి ప్రైస్? మంచిగా ఉన్నాయండి. రెండు పట్టు చీరలు హాయిగా ఐదు వేల చేంజ్, మనకి ఐదు నుంచి ఆరు లోపులో మీకు మంచి పట్టు చీరలు వస్తున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమే వస్తున్నాయి హాయిగా. ఇది కూడా బాగుందండి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు దీనికి ఇలా
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనింగ్ పళ్ళు ఉంటుంది.
ఒక్కొక్కటి. కానీ చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ కూడా మనకి చాలా లైట్ వెయిట్ ఉంది.
కలంకారీ బ్లౌజ్
ఇది కూడా బాగుంది. మంచి గ్రీన్కి మెజంతా పింక్ వచ్చింది. ఇది కూడా బాగుంది. చిన్న జరీ బార్డర్. సో నెక్స్ట్ పింక్ అది కూడా చాలా బాగుంది.
మంచి పీచ్ అండి ఇది, భలే ఉంది.
పీచు నారాయణపేటలోనే
ఉమ్, నారాయణపేటలోనేనండి.
పీచు ప్లస్ పళ్ళు కూడా మంచిగా వచ్చింది.
సో అంటే నేను ఇది మ్యాచింగ్ అయిందని చూపించట్లేదండి. ఇట్లా పెన్, ఇది pure original pen Kalamkari.
ఓ బాగుంది.
So ఇలా కూడా మనం బ్లౌజెస్, అంటే ఇది మ్యా ఈ కలర్కి మ్యాచ్ కాదు, బట్ ఇలా వేసుకోవచ్చు అని చూపించడం కోసం హైలైట్ అవుతుందండి, చాలా హైలైట్ అవుతుంది.
ఇంకా హైలైట్ చేయొచ్చు. ఆ బ్లౌజే కాకుండా బ్లౌజ్ మనవరాలు ఉంటే పట్టు పట్టుని కుట్టించేయండి, బుడ్డిది ఉంటే చక్కగా ఇలాంటి బ్లౌజ్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఆ, ఇది ఇలా బ్లౌజులు వేసేసుకోవచ్చు.
పెన్ కలంకారీ బ్లౌజులు మీ దగ్గర దొరుకుతాయా?
ఆ, దొరుకుతాయండి అన్ని.
ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
అవి అసలు ప్రైజే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఉమ్.
Fifteen hundred. So pen Kalamkari ఇది అయితే చాలా చాలా బాగుంది. ఎల్లో అని బాగుంది అన్నాను కాదు కానీ బాగుందండి. మంచి పీచ్ కలర్ సూపర్ ఉంది శారీ, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి ఇది. దీని మీద కావాలంటే కచ్ వర్క్స్ కానీ ఇంకా ఏదన్నా కావాలంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు, వేయించుకోవచ్చు.
అలా చేయించుకోవచ్చు. కొన్ని రోజులు కట్టుకుని తర్వాత పెయింట్ లాంటిది వేయించేసుకోండి సరిపోతుంది. లేదు పూర్ణిమ ప్రింట్స్కే పట్టుకొస్తే స్క్రీన్ ప్రింటింగ్ చేసేస్తారు
డిజిటల్ నేను ప్రింట్ వేసి ఇచ్చేసేస్తాను. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది.
కదా, చాలా బాగుంది ఇది కూడా. మంచి బ్లాక్ చిన్న జరీ బోర్డర్. ఇవి నారాయణపేటలో కొత్త వెరైటీ అండి, ఇంకా మనకు ప్రస్తుతం ఎక్కడ మార్కెట్లో రాలేదు.
తిన్మా
పూర్ణిమ ప్రింట్స్లో ఉంది. మనకు వచ్చే ధర five thousand two hundred three hundred ఆ రేంజ్లో ఉన్నాయి.
ఇది ఒక కొత్త వెరైటీ అండి.
ఇది కూడా ప్యూర్ సిల్కే, వెస్ట్ బెంగాల్ సిల్క్ ఇది.
అచ్చా అచ్చా, West Bengal cloth బాగుంది కదా.
So West Bengal silk అండి. ఒక డిఫరెంట్, అంటే ఇది కూడా లైట్ వెయిట్లో ఉంటుంది.
Light weight, light weight so plus blouse contrast.
blouse, Sari అంతా ఇలా చెక్స్,
మీరు అన్నట్టు చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
అంటే సింపుల్గా లైట్ వెయిట్తో సిల్క్ అన్నమాట.
పట్టు కొంతమంది రోజు కడుతూ ఉంటారు, జాబ్ చేసేవారు లైట్ వెయిట్ పట్టులు అలా ఇష్టపడుతూ ఉంటారు.
అట్లా. అవును,
అటువంటి వారికి ఇవి చాలా బాగుంటాయి. ఈ మూడు కూడా ఐదు వేల తొమ్మిది వందలు, ఐదు వేల రెండు వందలు ఆ రేంజ్లో ఉన్నాయి కాబట్టి మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా అంతేనండి, ఫైవ్ సెవెన్ అంతే.
అంతే. అది డైలీ పట్టు చీరలు. ఇప్పుడు నేను కూడా షూట్స్కి వెళ్తూ లైట్ వెయిట్ పట్టు బాగా కడుతున్నా, నాకు కూడా బాగా ఉపయోగపడతాయి.
అవునండి, మీకు కూడా బాగుంది.
అట్లా ప్లాన్ చేసుకోవచ్చు. వావ్, ఇది కూడా బాగుందండి.
పింక్కి
పింక్ వచ్చింది, మంచి థ్రెడ్ వీవింగ్ స్టైల్లో వచ్చింది.
ఇలా వచ్చింది మొత్తం శారీ.
బ్లౌజ్ చాలా బాగుంది.
ఒకసారి చూపిస్తాను. ఇది శారీ పట్టు బాగుంటుందండి.
మీరు అన్నట్టు పట్టు బాగుందండి. ఐదు వేల రూపాయల ఐదు నుంచి ఆరులో ప్యూర్ పట్టే కొనుక్కోవచ్చు మనం.
అంటే అన్నీ కట్టేసి బోర్గొట్టుంటారు కదా, ఇలా సింపుల్గా వెరైటీగా ట్రై చేయొచ్చు.
అవును, కొంచెం కొత్తగా ఉన్నాయి డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ కొత్తగా ఉన్నాయి.
కొత్తగా ఉంది.
చాలా బాగుంది. ఇది కూడా మంచి మిర్చి రెడ్ వచ్చింది, మిర్చి రెడ్కి మంచి గ్రీన్. చాలా బాగున్నాయండి శారీస్. క్లాత్ బాగుంది.
ప్రైస్ కూడా సిక్స్ బిలో కాబట్టి పట్టు వచ్చేస్తుంది, లైట్ వెయిట్లో హాయిగా కట్టేసుకోవచ్చు.
సిక్స్ బిలో మూడు వెరైటీస్ కూడా మీకు సిక్స్ థౌజండ్ బిలోలోనే ఉన్నాయండి. మీరు ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
పళ్ళు బాగుందండి, ఇది కూడా
పళ్ళు బాగుంది కదా, పళ్ళు చక్కగా లైన్స్ వచ్చి ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
మంచి మస్టర్డ్ ఎల్లో.
మస్టర్డ్, మస్టర్డ్కి మంచి రెడ్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు.
ఇంకా చాలా ఉన్నాయండి, కానీ అన్ని వీడియోలో చూపించేస్తే ఇంకా స్టోర్కి వచ్చి ఏం చూస్తారు.
అవును <laughs> నిజం, ఇంకా ఎక్కువ కలెక్షన్.
సో స్టోర్కి వస్తే రెండు బ్రాంచీల్లో కూడా ఉంటాయి కలెక్షన్స్.
ఓ
టూ మాదాపూర్లో ఉంటాయి, కూకట్పల్లిలో ఉంటాయి.
అచ్చా, ఇవి లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ మనకి ఫైవ్ టు సిక్స్ లోపే వచ్చేస్తున్నాయి. అంటే మన పట్టు కాదు, ఒకటి నారాయణపేట మన తప్ప మిగిలినవన్నీ కూడా వెస్ట్ బెంగాల్ పట్టు. అవి చక్కగా లైట్ వెయిట్ ఉంటాయి. ఎక్కువ మీరు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా హ్యాండ్ బ్యాగ్లో శారీ పెట్టుకుని కూడా వెళ్ళిపోవచ్చు, అలా ఉన్నాయి.
అంతేనండి.
సో ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది. మీరు మాదాపూర్ లేదా కూకట్పల్లి ఏ స్టోర్లో అయినా చూసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మరి ఈ వీడియోలో కలెక్షన్ నాకు నచ్చి చేశాను, మీకు కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నేను రీల్స్లో కూడా ఫుల్ లెంత్ వీడియోని డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తూ ఉంటాను కాబట్టి ఒకవేళ రీల్ చూస్తే కనుక మీరు ఆ వీడియోని ఓపెన్ చేసుకుని చక్కగా మొత్తం చూసుకుని నచ్చిన మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Poornima Prints, Madhapur, Kukatpally. Thank you madam.
Thank you అండి. Thank you so much.
Thank you.